కానీ కాంపాక్ట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. దాంట్లో
వాజ్పేయి జీ, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి జీ.
సార్ ఒకసారి ఇచ్చేయండి అందరూ.
ప్రసాద్.
రావాలి. ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్ళాలి.
నువ్వు ఈ మధ్య వెనక్కి
కృష్ణ గారు.
దువ్వా శ్రీను గారు.
హలో
రండి అమ్మ, అందరూ రండి.
బాలాజీ గారు నమస్కారం సార్. గైడెన్స్ కావాలా?
ఎవరికాలు వేసేసి మళ్ళీ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి.
ఏ ఒకవేళ మీకు గైడెన్స్ కావాలంటే ఎన్వి అది నాకు ఐడియా లేదు, ఒకసారి
రండి ఓబీసీ అధ్యక్షుడు
ఫోన్ చేసి కనుక్కోండి చాలు.
మార్జెట్ నరసింహమూర్తి గారు రండి. రండి గంగాధర గారు, వెంకటలక్ష్మి లేట్గా వచ్చారు.
అన్న అన్న మాణిక్యం, మాణిక్యం ఇక్కడ వేయాలి, సరిగ్గా వేయలేదు.
అటల్ బిహారీ వాజ్పేయి గురించి ఈనాటి తరం భారతీయ జనతా పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా, అంటే భారతీయ జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీగా పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు తొలి జాతీయ అధ్యక్షుడిగా వాజ్పేయి గారు ఉన్నారు. ఆయన ఈ దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన ప్రధానిగా పదమూడు రోజులు చేశారు. అప్పుడు సంఖ్యాపరంగా మనకి లేక మరి ఆయన దిగిపోవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పదమూడు నెలలు ప్రధానమంత్రి పదవి చేసి అప్పుడు అన్నా డిఎంకే తన యొక్క సంఖ్యను తగ్గించుకోవడం ద్వారా మరి ఒక్క ఓటుతో మనం ఓడిపోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కనీసం పది పదిహేను ఓట్లు వస్తాయి. కానీ ఎక్కడా కూడా ధర్మబద్ధంగా భారతీయ జనతా పార్టీ నిజాయితీగా వెళ్ళిన కారణంగా కేవలం ఒక్క ఓటు, అది కాంగ్రెస్ పార్టీ గొమాంగో అనే ఆ ముఖ్యమంత్రిని అతను ఎంపీగా ఎమ్మెల్యేగా ఉంటే అతను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి చేసినప్పుడు అంటే అంటే అది చాలా దారుణమైన విషయం అనమాట. అది ఎంపీగా వచ్చి ఓటేసి విత్డ్రా అవడం జరిగింది. ఆ టైంలో అతను మన వాజ్పేయి గారు పదమూడు నెలలు చేసి నిష్క్రమణ జరిగింది. తర్వాత ఏ ప్రభుత్వం ఏ పార్టీ కూడా ప్రభుత్వానికి రాలా. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు మంచి మెజార్టీతో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రధాని వాజ్పేయి గారి టైంలో ఇవాళ అద్భుతమైనటువంటి అభివృద్ధి. ఆయన టైంలోనే పోఖ్రాన్ అణుపరీక్షలు జరిగాయి. ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఆంక్షలు పెట్టాయి, భారతదేశం అణుపరీక్ష చేస్తుంది ఖబర్దార్ అని చెప్పేసి. అయినా వాజ్పేయి గారు లెక్క చేయలే. ఇవాళ ఆయన చేసిన అణుపరీక్షల ఫలితంగా ఈ ఈ భారతదేశం అణుశక్తి కేంద్రంగా తయారైంది. ఇవాళ భారతదేశం బ- బలిష్టమైన సైనిక శక్తి కానీ, రక్షణ శక్తి కానీ, అణుశక్తిగా.